నాగమణికంఠది నిజమైన జుట్టు కాదా, విగ్గా అంటూ ప్రస్తుతం ట్రోలర్స్ నిజంగా నాగమణికంఠను ఏకి పారేస్తున్నారు. నాగమణికంఠ హౌస్లోకి వెళ్ళిన తర్వాత వన్ ఆఫ్ the target పర్సన్గా మారిపోయారు. బిగ్ బాస్ హౌస్లో మొదటి రోజే ఆయన్ని ఎలిమినేట్ చేసి బయటికి పంపించాలి అనుకున్నారు మిగతా హౌస్ మేట్స్. అలానే మొదటి నామినేషన్ ప్రక్రియలో కూడా నాగమణికంఠకి ఎక్కువ ఓట్స్ వేశారు. దానితో ఆయన ఎక్కువ ఎమోషనల్ అవుతూ ఉండడంతో ఇక ఆదిత్య ఓం కానీ విష్ణుప్రియ కానీ వీళ్ళందరూ ఆయనతో మాట్లాడతారు. ఇక నాగమణికంఠ ఎమోషన్ వెనుక నిజంగానే నిజం ఉంది. ఎందుకంటే ఆయన కుటుంబం కానీ ఆయన పడిన కష్టాలు కానీ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఆయన ఎమోషనల్ అవుతూ విగ్గు తీస్తూ ఉన్న ఒక విజువల్ ప్రస్తుతం బయటకు వచ్చింది. అంతే, ట్రోలర్స్ ఆయనది విగ్గు అంటూ ఏకిపారేస్తున్నారు. అయితే నాగమణికంఠ ఎంతో అందంగా కనిపిస్తాడు ఆయన తీసిన రీల్స్లో. ఆ రీల్స్ అన్ని చూసిన వాళ్ళు ఆయన గ్లామర్కే సగం లైక్స్ వేస్తారని చెప్పుకోవాలి. కానీ ప్రస్తుతం లైవ్లో జరిగిన ఈ విగ్గు తీసే విజువల్స్తో ట్రోలర్స్ నాగమణికంఠను ఏకేస్తున్నారు. ఇక ఓటింగ్ ప్రక్రియకు వస్తే నాగమణికంఠ ఎమోషనల్ అవ్వడం, నాగమణికంఠ మాట్లాడే విధానానికి ప్రస్తుతం ఓటింగ్లో టాప్లో ఉన్నాడు. అసలు ఈయనకు ఓట్లే పడవు అనుకున్న వ్యక్తి ఓటింగ్లో ఫస్ట్ లిస్ట్లో ఉండటంతో అందరూ అవాక్కైపోతున్నారు. మరి దీనిపై అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి.